మనం తిరుపతి మార్కెట్కి వచ్చామన్నమాట. ఇక్కడ తిరుపతిలో చిన్నపిల్లలు కానీ పెద్దవి కానీ లైవ్ ప్రకారమైన ఇస్తారు. ఒకసారి మొత్తం మార్కెట్ ఎంత చూడండి. ఇది అన్నమయ్య సర్కిల్ నుంచి కొంచెం ఇట్లా ఎంఆర్పల్ సర్కిల్కి వచ్చే మధ్యలో సీకాం కాలేజ్ ఉంటుంది. సీకాం కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే లొకేషన్ అనమాట. ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కూడా మా నెంబర్ ఇస్తాము, ఫోన్ చేయండి. మేము కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళైనా తీపిస్తాం.
ఈ లైవ్ ఇస్తున్నాము, కొన్ని అట్టే అమ్ముతున్నామునా.
లైవ్ ఎట్లా ఇస్తున్నావు అన్న?
లైవ్ అయితే మూడు వందల తొంభై,
మూడు వందల తొంభై. ఎంత బరువు వస్తాయి ఇవి?
ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై కిలోలు, ముప్పై నాలుగు కిలోలు, ముప్పై ఐదు పిల్లల్ని బట్టి ఉన్నాయి.
పిల్లల్ని బట్టి ఉన్నాయి. మూడు తొంభైకే ఇచ్చేస్తున్నావు.
మూడు తొంభై ఫిక్స్డ్నా.
అది ఫిక్స్డా? అంతేలే, మార్కెట్ నాలుగు వందల యాభై ఉంది.
మార్కెట్ డౌన్ అయ్యే కొద్దీ డౌన్ అవుతూ ఉంటుంది, పెరిగితే మళ్ళీ పెరగచ్చు.
అవునా? ఎన్ని ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
ముప్పై తెచ్చానా, పద్నాలుగు ఉన్నాయి,
ఇంకెన్ని ఉన్నాయన్నా? ఇంకా పద్నాలుగు ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇంకా.
అయిపోయినాయి.
ఓకే, మీ ఊరు?
మాది పుల్లంపేట దగ్గర అప్పారాసిపేటనా ఉంటాయి.
ఇంటికాడ కూడా ఉంటాయా? ఒకవేళ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా?
ఇస్తానా?
చెప్పన్నా.
Eight one zero six four zero two double seven five.
ఒకవేళ ఇంటికాడ కూడా ఇదే రేటుకి ఇస్తావా?
ఇంటికాడంటే పిల్లల్ని బట్టి నాకు కొంచెం పెద్ద పిల్లలు ఉంటే కొంచెం నాలుగు ఇరవై నాలుగు ముప్పై అట్ట రేటు.
అవునులే.
ఇదే సైజు ఉన్నాయంటే ఇస్తాం.
ఓకే, సరే అండి.
ఓకే.
చెప్పినాం ముప్పై రెండు చెప్తున్నా.
ఏ ఏం రేట్ చెప్తున్నారు? ముప్పై రెండు వేల. ఎన్ని తెచ్చినారు మార్కెట్కి?
ఎనిమిది తెచ్చి తొమ్మిది తెచ్చిన,
తొమ్మిది తెచ్చారా? ఎట్లా సింగిల్ పీస్ ముప్పై రెండు, రెండు డబల్ డబల్ రెండు ముప్పై రెండా?
రెండు ముప్పై రెండు.
ఓకే. ఎట్లా ఉండదు అంకుల్ ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
ఈరోజు కొంత రేజుగానే ఉన్నట్టు ఉన్నది.
రేజ్గా ఉందా? అయిపోతాయంటారా?
అయిపోతాయి అయిపోతాయి.
అయిపోతాయి పక్కా. ఓకే, అదే మనకి ఇదే పక్కా రేట్ అని చెప్పేసి యా రేట్ చెప్తారు తగ్గించడంలో? ఇంకా ఎంత తగ్గిస్తారు?
తగ్గించాము తగ్గించాం రెండు వేలు మూడు వేలు తగ్గించాం.
ఇంకా రెండు వేలు మూడు వేలు తగ్గే అవకాశం ఉంది.
ముప్పైకి లోపల నాడు ఇరవై ఆరుకి అడుగుతున్నారు.
ముప్పై ముప్పై ఇరవై ఆరు కడుతున్నారు. ఇస్తారా ఇరవై ఆరుకి?
వెయ్యి అటు ఇటు అలాగేస్తాం.
లాగేస్తారు.
చెప్తా ఉంటాం ఊరికే, కొనేది వేరు చెప్పేది వేరు.
అవునులే, అయితే మార్కెట్ ఎక్కువ చెప్తారు, అమ్మేది మాత్రం ఈ రేటుతో అమ్ముతారు.
అమ్మేది ఇరవై ఐదు ఇరవై ఆరుకి అడుగుతున్నారు.
మీ పేరు?
చెంగయ్య
చెంగయ్య. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఉండదు.
చెప్పండి.
Nine double four zero seven two five two eight one.
Thank you అన్న. మీ పేరేనా?
లలిత్.
లలిత. ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
నాలుగే తెచ్చినాం.
నాలుగు తెచ్చారా? ఎట్లుందన్న ఈరోజు అమ్ముకోవడానికి?
అమ్ముకోవడానికి అంత ఏం బాగాలేదు ఇప్పుడు, ఫుల్ సంత ఎక్కువ, డిమాండ్ ఏం లేదు.
బాగాలేదా? సంత ఎక్కువ. ఓకే, డిమాండ్ ఏం లేదా? ఇప్పుడు మీరు ఏ రేటుకి అయితే ఇస్తారు?
అవి ఒక్కోటి ఇరవై వేలు చెప్తున్నాం, ఇరవై వేలు చెప్తున్నాం ఒకటి.
ఒక్కొక్కటి ఇరవై వేలు. వాళ్ళు అడగతండి రైతులు
వాళ్ళు అడిగేది పదహైదు వేలకి పద్నాలుగు వేలకి అడుగుతున్నారు.
ఇచ్చే అవకాశం ఉందేనా?
లేదు లేదు.
అవునా? వెయ్యి అటు ఇటు ఒక పదహారు అట్లా పదహారుకి అయితే ఇవ్వగలరు.
ఇస్తాం.
ఓకే, ఇక్కడ చూసారా బార్గింగ్ అయితే ఉందన్నమాట. సో వీళ్ళు నాలుగు తెచ్చారు ఈ అన్నోళ్ళు కూడా. ఇక్కడ మనకి తక్కువ రేటు, వాళ్ళు చెప్పిన రేటు పైన మనకి ఇంకా నాలుగు వేలు మూడు వేలు తగ్గే అవకాశం అయితే ఉంది. ఎప్పుడైనా మార్కెట్కి వచ్చినట్టయితే చూడండి. సరే అన్న, thank you అన్న.
okay బాబు.
మూడున్న.
మూడు యాభై మూడు వేలు చెప్తున్నారా?
అవును.
రైతులు ఎట్లా అడుగుతున్నారు?
నలభై ఐదు నలభై ఏడు వేలు కట్టాడుతున్నారు.
అవునా? ఒక ఇచ్చే అవకాశం ఉందా?
లేదు, నేను యాభై వేలు వస్తే ఇద్దామని.
ఇప్పుడు మూడు యాభై వేలకైతే ఇచ్చేద్దామని ఉంటారు.
అవును.
ఓకే అన్న. ఎన్ని పళ్ళుతో ఉన్నాయి ఇవి?
ఫుల్ వేయలేదు నేను.
పళ్ళు వేయలేదా? తూకం లేకనే ఏమన్నా ఇస్తున్నారా?
నాలుగు వందలకి ఇస్తున్నారు.
నాలుగు వందలకి ఇస్తున్నారు. ఓకే, ఎంత తూకం వస్తాయి ఇవి?
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అట్లా వస్తాయి మొత్తం Live weight.
అవునా? Okay, thank you అన్న. మీ పేరు?
సరే, కిరణ్ కుమార్ రెడ్డి.
సరే అన్న.
ఎంత చెప్తున్నావు అన్న?
ముప్పై ఆరు వేలు చెప్తున్నా.
ముప్పై ఆరు వేలు చెప్తున్నారు జత. జత ముప్పై ఆరు వేలు. ఎన్ని పళ్ళుతో ఉంటాయి ఇవి?
అవునా? ఇవి రెండు పళ్ళుతో ఉంటాయన్నా.
రెండు పళ్ళుతో ఉంటాయా? ఇది ఈ రేట్ అని కాకుండా ఒక బేరం రేట్ చెప్పండి అన్న, మీరు ఎంత మాత్రం ఇస్తారు పక్క?
వచ్చితే ఇస్తాము.
ఎంత తగ్గించవచ్చు వీలైతే?
ఒక వెయ్యి పదహైదు వందలు బేరం.
అంటే ముప్పై ఆరు వేలు చెప్పారు, ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు, ముప్పై నాలుగు వేలు ఫైనల్.
ఎంత మాత్రం అడుగుతున్నారు రైతులు? రైతులు ఎట్లా అడుగుతున్నారు?
ఇంకా ఏం అడగలన్నా, ఇప్పుడే తెచ్చినాము.
ఇంకా ఏమో ఇప్పుడే తెచ్చారా? మీ పేరన్నా?
నా పేరు హజార్నా.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఇరవై తెచ్చామన్నా.
ఇరవై తెచ్చారా? ఓకే, thank you అన్న.